చింతకాయ పచ్చడిలోకి నిన్న పండుమిర్చి తీసుకురాలేదు కదా, ఈ రోజు పండుమిర్చి తీసుకొచ్చినాము. 3 కిలోల చింతకాయకి 2 కిలోల పండుమిర్చి తీసుకొచ్చినాము. అర్ధ కిలో వెల్లుల్లి, అవి కొత్తవి మాత్రమే. పండుమిర్చి వెల్లుల్లి కలిపి ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఈ చింతకాయ నిల్వ పచ్చడికి మేము తీసుకున్న కొలతలు చెప్తా వినండి ఒకసారి. 3 కిలోల చింతకాయకి 2 కిలోల పండుమిర్చి, అర్ధ కిలో వెల్లుల్లి, కిలోకి పావు కిలో చొప్పున సాల్ట్ తీసుకోవాలి. అది కూడా రాక్ సాల్టే తీసుకోవాలి. చింతకాయకైనా అదే కొలత, పండుమిర్చికైనా అదే కొలత. అంటే 3 కిలోల చింతకాయ, 2 కిలోల పండుమిర్చి అంటే మొత్తం 5 కిలోలు. లెక్క ప్రకారం కిలో పావు సాల్ట్ వేసుకోవాలి. మేమైతే కిలో వేసినాము, ఎందుకంటే చింతకాయ ఎక్కువ పులుపు లేకపోతే సాల్ట్ ఎక్కువ పట్టదు. చింతకాయ దంచినాక 3 రోజులకి గింజ తీసి ఆ చింతకాయ పచ్చడి ఈ పండుమిర్చి పచ్చడి కలిపి దంచాలి. ఈ రెండు కలిపి దంచిన తర్వాతనే సాల్ట్ సరిపోతుందా లేదా చూసుకొని అవసరమైతే కొంచెం కలుపుకోవాలి. చింతకాయ పచ్చడి పెట్టే ప్రాసెస్ 3 రోజులు ఉంటుంది. ఈ 3 రోజులు ఎందుకంటే చింతకాయ దంచిన తర్వాత మూడో రోజుకే గింజ తీసి ఇవన్నీ కలిపి దంచుకుంటాం కాబట్టి 3 రోజులు అన్నమాట. ఇంతకీ మీ ఇంట్లో మీరు చింతకాయ పచ్చడి పెట్టుకుంటున్నారా? పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది, పెట్టుకునే వాళ్ళు ఎంతమంది కామెంట్ చేయండి.